తమిళ చిత్ర పరిశ్రమ సాధారణంగా కోలీవుడ్గా పిలువబడుతుంది. భారతదేశంలోని ప్రముఖ సినీ పరిశ్రమల్లో ఒకటి. ఇది తమిళనాడు రాష్ట్రంలో, ప్రత్యేకంగా చెన్నైలో అభివృద్ధి చెందింది. ఈ పరిశ్రమ మొదలైనప్పుడు 1910లో వాణిజ్యపరమైన సినిమాలు గుణసుందరి వంటి బ్లాక్ అండ్ వైట్ ఫిల్మ్స్తో ప్రారంభమయ్యాయి. చరిత్ర. 1916వ సంవత్సరంలో మొట్టమొదటి తమిళ మొరానా చిత్రం కీచక వధం విడుదలైంది. 1931వ సంవత్సరంలో మొదటి టాకీ సమావేశ భాష చిత్రం కలిదాస్ వచ్చింది. 1940-50లలో ఎంజీఆర్, శివాజీ గణేశన్ లాంటి గొప్ప నటులు ఎదిగారు. 1970-80లలో కమల్ హాసన్, రజనీకాంత్ వంటి స్టార్లు తమిళ సినిమాను దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా గుర్తింపు పొందేలా చేశారు. 1990 నుండి ప్రస్తుతం మణిరత్నం, శంకర్, లోకేష్ కనకరాజ్ లాంటి దర్శకులు హాలీవుడ్ స్థాయిలో సినిమాలను రూపొందిస్తున్నారు.
కోలీవుడ్ అని పేరు ఎలా వచ్చింది?
కోలీవుడ్ తమిళ సినీ పరిశ్రమకు ప్రాచుర్యం పొందిన పేరు. ఇది తమిళనాడు రాష్ట్రంలోని చెన్నైలోని కొడంబక్కం అనే ప్రాంతాన్ని ఆధారంగా కలిగి ఉంది. అందువల్ల కోలీవుడ్ అనే పేరు వచ్చింది.
గతంలో నటీనటులు.
1940-50లలో ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, సావిత్రి, భానుమతి, జయలలిత మరియు రాధిక.
ప్రస్తుత నటీనటులు.
ప్రస్తుతం రజనీకాంత్, కమల్ హాసన్, విజయ్, అజిత్, సూర్య, విక్రమ్, ధనుష్, శివకార్తికేయన్, విజయ్ సేతుపతి, నయనతార, త్రిష, సమంత, కీర్తి సురేష్ మరియు ఐశ్వర్య రాజేష్.
ప్రముఖ దర్శకులు.
ప్రముఖ దర్శకులు మణిరత్నం, శంకర్, మురుగదాస్, గౌతమ్ వాసుదేవ్, కార్తిక్ సుబ్బరాజ్, లోకేష్ కనకరాజ్.
తమిళ సినిమా ప్రత్యేకతలు.
కథల వైవిధ్యం, బలమైన కథలు, భావోద్వేగాన్ని ప్రదర్శించే విధానం. సాంకేతికతలో ముందుండడం, విజువల్ ఎఫెక్ట్స్, గ్రాఫిక్స్, సరికొత్త టెక్నాలజీ వాడకంలో అగ్రగామి. అంతర్జాతీయ గుర్తింపు, జై భీమ్, సూపర్ డీలక్స్, పిసాసు వంటి సినిమాలు ప్రపంచ స్థాయిలో ప్రశంసలు పొందాయి.
సంగీతం మరియు ప్రసిద్ధ
సంగీత ప్రభావం, ఇళయరాజా, ఏఆర్ రెహమాన్, అనిరుద్, హరీష్ జయరాజ్ లాంటి సంగీత దర్శకులు ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. అదేవిధంగా ప్రధాన స్టూడియోలు AVM studio, Satyam studio, Prasad studio మొదలైనవి.
అంతర్జాతీయ విస్తృతి.
తమిళ సినిమాలు Malaysia, Singapore, Sri Lanka, UAE, Europe, యుఎస్లో పెద్ద మార్కెట్ను కలిగి ఉన్నాయి. హాలీవుడ్ స్థాయిలో సినిమాలు నిర్మించేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఉదాహరణకు 2.0, పొన్నియిన్ సెల్వన్
మొదలైనవి. తాజా అభివృద్ధి.
పాన్ ఇండియా ఫిలిమ్స్ Kollywood నుంచి వచ్చిన విక్రమ్, జైలర్, లియో లాంటి సినిమాలు భారతదేశ వ్యాప్తంగా హిట్ అయ్యాయి. ఓటీటీ విప్లవం, జై భీమ్, సూపర్ డీలక్స్ లాంటి సినిమాలు గ్లోబల్ లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నాయి.